Hi everyone, this is David, subject biology. మనం ఈరోజు ఈ వీడియోలో కణజీవశాస్త్రం గురించి తెలుసుకుందాం, సెల్ బయాలజీ. ఈ కణజీవశాస్త్రం సంబంధించి కణాల గురించిన అధ్యయనాన్ని కణాల గురించిన అధ్యయనాన్ని సైటాలజీ అనే పేరుతో పిలుస్తారు. సైటాలజీ. కణాలు అన్నీ కలిసి కణజాలాలుగా ఏర్పడతాయి. కణజాలాల గురించిన అధ్యయనము హిస్టాలజీ అనే పేరుతో పిలువబడుతుంది. మరి ఈ కణాలు అన్నీ కలిసి కణజాలాలు, కణజాలాలు అన్నీ కలిసి అవయవాలు, అవయవాలు అన్నీ కలిసి అవయవ వ్యవస్థలు, అవయవ వ్యవస్థలు కలిసి జీవిగా ఏర్పడడం జరుగుతుంది. మరి ఈ కణం మానవ శరీరంలో చూసినట్లయితే మానవ శరీరంలో అతి చిన్న కణం అతి చిన్న కణం శుక్రకణం. మానవ శరీరంలో అతిపెద్ద కణం అండకణం. అతిపెద్ద కణం అండకణం. అది కూడా అతిపెద్ద కణం ఆస్ట్రిచ్ పక్షి యొక్క అండకణం. ఇక్కడ కనపడుతున్న అండకణం అనేది ఆస్ట్రిచ్ పక్షి, నిప్పుకోడి యొక్క అండకణం. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద అండకణంగా పిలువబడుతుంది. మరి మానవ శరీరంలో పొడవైన కణాన్ని పొడవైన కణం నాడి కణం అని అంటారు. మానవ శరీరంలో పొడవైన కణం నాడీ కణం. మరి పరిసరాల్లో కూడా అతి చిన్న కణాలు ఉంటాయి. పరిసరాల్లో ఉండే అతి చిన్న కణాలు అతి చిన్న కణాలు మైకోప్లాస్మా మైకోప్లాస్మా లేదా దీనినే పీపీఎల్ఓ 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 యొక్క పూర్తి పేరు చూస్తే pleuro pneumonia like organisms like organisms, pleuropneumonia like organisms, P P L యొక్క అబ్రివేషన్. దీని తెలుగులో ప్లూరోన్యూమోనియా లాంటి జీవులు. దీని మరొక పేరు ఏంటంటే మైకోప్లాస్మా. మీకు కనపడుతున్న ఇక్కడ పై ఇమేజ్లో మొదటి ఇమేజ్ చూస్తే ఈ మొదటి ఇమేజ్ ఇదే మైకోప్లాస్మా. మైకోప్లాస్మా ఈ మైకోప్లాస్మా ఇక్కడ కనపడుతున్న ఆర్గానిజమ్స్ పరిసరాల్లో ఉండే అతి చిన్న జీవులు. ఈ మైకోప్లాస్మా అనేది ఆక్సిజన్ అయితే ఆక్సిజన్ లేకుండా కూడా బ్రతకగలుగుతూ ఉంటుంది, ఆక్సిజన్ లేకుండా బ్రతకగలుగుతుంది. మరి ఈ మైకోప్లాస్మాలు వ్యాధులు కలిగిస్తూ ఉంటాయి. మైకోప్లాస్మాలు వ్యాధులు కలిగిస్తాయి. ఈ మైకోప్లాస్మాలు కలిగించే వ్యాధులు చూస్తే మొక్కలలో వ్యాధులు కలిగిస్తాయి. మొక్కల్లో కలిగించే వ్యాధి మంత్రగత్తె చీపురు కట్ట వ్యాధిని, మంత్రగత్తె చీపురు కట్ట వ్యాధిని కలిగిస్తుంది మొక్కల్లో మైకోప్లాస్మా. పశువులలో మైకోప్లాస్మా కలిగించే వ్యాధి ప్లూరోన్యూమోనియా, ప్లూరోన్యూమోనియా వ్యాధిని కలిగిస్తుంది. మానవుల్లో కూడా వ్యాధిని కలగచేస్తుంది. మానవుల్లో కలగచేసే వ్యాధి mycoplasmal mycoplasmal urethral mycoplasmal urethral disease mycoplasmal urethral disease ఇది ప్రసేకం యొక్క మొదటి చివరి భాగం యురెత్రా మీటస్ అంటారు. అటువంటి యురెత్రా మీటస్కు మైకోప్లాస్మా అనేది మైకోప్లాస్మల్ యురెత్రల్ డిసీజ్ని కలగచేస్తూ ఉంటుంది. మరి ఈ కణాలు మొట్టమొదటిసారిగా ఈ కణాన్ని ఈ కణాన్ని మొట్టమొదటిసారిగా ఈ కణాన్ని కనుగొన్న శాస్త్రవేత్త రాబర్ట్ హుక్ అనే శాస్త్రవేత్త. కణాలను మొట్టమొదటిసారిగా రాబర్ట్ హుక్ అనే శాస్త్రవేత్త కనుగొన్నాడు. ఈ రాబర్ట్ హుక్ అనే శాస్త్రవేత్త అతను తయారు చేసిన మైక్రోస్కోప్ ద్వారా ఓకు వృక్షం యొక్క ఓకు వృక్షంలో కణాన్ని కనుగొన్నాడు. ఓకు వృక్షం యొక్క బెండును తొలగించాడు. ఓకు వృక్షం యొక్క బెండును తొలగించి అతను తయారు చేసిన మైక్రోస్కోప్ ద్వారా చూస్తున్నప్పుడు దానిలో చిన్న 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 గదులు కనిపించినవి. ఇలా తేనె పట్టులోగా, హనీ కోంబ్లాగా, హనీ బీ హైవ్ లాగా ఇలా చిన్న చిన్న గదులు కనిపించినవి. ఆ చిన్న చిన్న గదులే నిర్జీవమైనవి కాబట్టి అదే కణమని చెప్పాడు. సో కణాన్ని మొట్టమొదటిసారిగా రాబర్ట్ హుక్ కనుక్కున్నాడు. కణాన్ని మొట్టమొదటిసారిగా రాబర్ట్ హుక్ బెండు యొక్క అంటే ఓకు వృక్షం యొక్క బెరడు కింద మరొక పొర ఉంటుంది, ఆ బార్కు కింద ఉన్న మరొక పొర కార్క్ లేదా బెండులో కనుక్కోవడం జరిగింది. ఆ తర్వాత మళ్ళీ కొంతమంది శాస్త్రవేత్తలు కణాల మీద పరిశోధన జరిపారు. ఆ కణాల మీద పరిశోధన జరిపిన వారిలో స్లీడన్ అనే శాస్త్రవేత్త, స్లీడన్ స్లీడన్ అనే శాస్త్రవేత్త వృక్ష కణాల మీద ప్రయోగాలు జరిపి వృక్ష కణం మీద వృక్ష కణం మీద ఒక పొర ఉంటుంది, దానిని కణకవచం అంటారు. సో కణకవచం వృక్ష కణాల మీద ఉంటుందని కనుగొన్నాడు స్లీడన్. వృక్షాల యొక్క కణాల మీద సెల్ వాల్ ఉంటుందని. నెక్స్ట్ మరొక శాస్త్రవేత్త స్వాన్ అనే శాస్త్రవేత్త, మరొక శాస్త్రవేత్త స్వాన్ స్వాన్ అనే శాస్త్రవేత్త ఇతను జంతు కణాల మీద పరిశోధన జరిపి జంతు కణాల మీద ఆవరించి ఎటువంటి కణకవచం ఉండదని తెలిపాడు. కణకవచం జంతు కణాల మీద కణకవచం ఉండదు అని తెలిపింది స్వాన్. వృక్ష కణాల మీద కణకవచం ఉంటుందని తెలిపినది స్లీడన్. వీరిద్దరి కలయిక వలన కణ సిద్ధాంతం ఏర్పడింది. కణ సిద్ధాంతం కణ సిద్ధాంతమును కనుగొన్న శాస్త్రవేత్త శాస్త్రవేత్తలు స్లీడన్ మరియు స్వాన్. మరి ఈ కణాలు కొత్త కణాలు ఉత్పత్తి చేయాలి అంటే ఆ కణాలు విభజన చెందే గుణాన్ని కలిగి ఉండాలి, విభజన చెందే గుణం. సో కణ విభజన, సెల్ డివిజన్. కణ విభజనను కనుగొన్న శాస్త్రవేత్త రూడాల్ఫ్ విర్కోవ్. రూడాల్ఫ్ విర్కోవ్ అనే శాస్త్రవేత్త. రూడాల్ఫ్ విర్కోవ్ కణ విభజన కనుగొన్నాడు. అంటే ప్రతి కణం విభజన చెందితేనే అనేక విభజనల ఫలితంగా ఒక నిర్మాణం, దేహం ఏర్పడుతూ ఉంటుంది. అలా కణ విభజనను కనుగొన్న శాస్త్రవేత్త రూడాల్ఫ్ విర్కోవ్. మరి ఇలా కణ విభజన చెందటం వలన ప్రతి కొత్త కణం పాత కణం నుండి ఏర్పడుతూ ఉంటుంది. ప్రతి కొత్త కణం పాత కణం నుండి ఏర్పడుతుందని, ప్రతి కొత్త కణం పాత కణం నుండి ఏర్పడుతుందని తెలిపే సిద్ధాంతమే కణ లీనియే సిద్ధాంతం. కణ లీనియే సిద్ధాంతం, కణ లీనియే సిద్ధాంతం లేదా దీనిని ఆమ్నిస్ సెల్యులా సెల్యులాడే సెల్యులాడే ఆమ్ని సెల్యులా సెల్యులాడే. ఈ కణ సిద్ధాంతాన్ని కనుగొన్న శాస్త్రవేత్త శాస్త్రవేత్తలు స్లీడన్ స్వాన్. మరి కణ విభజనను రూడాల్ఫ్ విర్కో. మరి ఇక్కడ ఒక థీరీ కనపడుతుంది, కణ లీనేజ్ లేదా ఆమ్ని సెల్యులా సెల్యులాడే. అంటే దీని యొక్క వివరణ ఏంటంటే, డెఫినేషన్ ఏంటంటే, ప్రతి కొత్త కణం పాత కణం నుండి ఏర్పడుతుంది, ప్రతి కొత్త కణం పాత కణం నుండి ఏర్పడుతుందని తెలిపే సిద్ధాంతం. ప్రతి కొత్త కణం పాత కణం నుండి ఏర్పడుతుందని తెలిపే సిద్ధాంతమే కణలీనే సిద్ధాంతం లేదా ఆమ్ని సెల్యులా సెల్యులా డే. దీన్ని కూడా కనుగొన్న శాస్త్రవేత్త రూడాల్ఫ్ విర్కో. అంటే ఇక్కడ కనపడుతున్న కణాలు చూస్తే ఇది ప్లాంట్ సెల్, యానిమల్ సెల్. ఈ ప్లాంట్ సెల్ మీద కణకవచం ఉంటుంది, యానిమల్ సెల్ మీద ఎటువంటి కణకవచం ఉండదు. ఈ యానిమల్ సెల్ మీద ఎటువంటి కణకవచం ఉండదు. సో ఇలా కణకవచం ఉండదని తెలిపింది స్వాన్. వృక్ష కణాల మీద కణకవచం ఉండదని తెలిపింది స్వీడన్. మరి ఈ కణాలు ఈ కణాలు కొన్ని పరిణామం ఇవ్వడం జరిగింది. ఈ కణాలకు సంబంధించిన పరిణామం చూసినట్లయితే కణాలకు సంబంధించి పరిణామం బ్యాక్టీరియా బ్యాక్టీరియా యొక్క కణ పరిమాణం జీరో పాయింట్ వన్ నుండి zero point my my five microns bacteria కణ పరిమాణం. తర్వాత మూత్రపిండాలు, మూత్రపిండ కణ పరిమాణం, కాలేయ కణాల పరిమాణం, కాలేయ కణాల యొక్క పరిమాణం ఇరవై నుండి ముప్పై మైక్రాన్లు ఉంటుంది. తర్వాత నాడీ కణం పొడవు, నాడీ కణం యొక్క పొడవు తొంభై నుండి వంద సెంటీమీటర్లు ఉంటుంది. సుమారుగా ఇది ఒక మీటర్ పొడవును కలిగి ఉంటుంది నాడీ కణం యొక్క పొడవు. మరి ఆస్ట్రిచ్ యొక్క అండకణం అతిపెద్ద కణం. ఈ ఆస్ట్రిచ్ యొక్క అండకణ పరిమాణం పదిహేడు సెంటీమీటర్లు ఇంటూ పద్దెనిమిది సెంటీమీటర్ల పరిమాణాన్ని కలిగి ఉంటుంది. ఇలా ప్రతి జీవి దాని ఒక శరీర నిర్మాణం, దాని ఒక దేహం కణంతో ప్రారంభమవుతుంది, కణం చేత ప్రారంభమవుతుంది. సో కణం ఇది జంతువుల యొక్క క్రియాత్మక నిర్మాణాత్మక ప్రమాణం పిలుస్తారు. జంతువుల యొక్క క్రియాత్మక నిర్మాణాత్మక ప్రమాణాన్ని ప్రమాణాన్ని దీన్ని కణమే జంతువుల యొక్క నిర్మాణాత్మక క్రియాత్మక ప్రమాణంగా పిలువబడుతుంది. మరి మానవ దేహం కూడా మానవ దేహం కూడా కణాల చేత ఏర్పడింది. మానవ దేహం కణాల చేత ఏర్పడింది. ఈ మానవుని యొక్క దేహం ఏర్పడిన కణాల చూస్తే సెవెంటీ ఫైవ్ ట్రిలియన్ల కణాల చేత ఏర్పడుతుంది. మానవ దేహం సెవెంటీ ఫైవ్ ట్రిలియన్ల కణాల చేత ఏర్పడుతుంది. మానవ దేహం సెవెంటీ ఫైవ్ ట్రిలియన్స్ అంటే ఈ సెవెంటీ ఫైవ్ ట్రిలియన్స్ దా అంటే one trillion equal to one lakh crore, అంటే ఒక ట్రిలియన్ లక్ష కోట్లతో సమానం. అలా డెబ్బై ఐదు ట్రిలియన్ల కణాల చేత మానవుని యొక్క దేహం ఏర్పడుతూ ఉంటుంది. మరి ఇటువంటి కణం దాంట్లోని అంశాలు చూస్తే కణం అంశాలు ఇక్కడ రెండు రకాల కణాలు కనబడుతున్నాయి మీకు. ఈ యొక్క ఇమేజ్ మీద చూస్తే ఈ స్క్రీన్ మీద రెండు రకాల కణాలు కనిపిస్తున్నాయి. ఒకటేమో వృక్ష కణం, మరొక జంతు కణం. అంటే వృక్ష కణంలో జంతు కణంలో కొన్ని కామన్గా ఉండే ఉంటాయి. కామన్గా ఉండే చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ కామన్గా ఉండే వాటిలో ఇప్పుడు దీనిలో కణత్వచం ఉంటుంది. కణత్వచం రెండిట్లో అంటే ప్లాంట్ సెల్లో వృక్ష కణాల్లో ప్లాంట్ సెల్ మరియు యానిమల్ సెల్లో కణత్వచం ఉంటుంది. అంటే దీంట్లో జీవ పదార్థం ఉంటుంది, ద్రవ పదార్థం. దీనిలో కూడా ద్రవ పదార్థం ఉంటుంది, దానిని కణద్రవ్యం అని పిలుస్తారు. దీనిలో కేంద్రకం ఉంటుంది. వృక్ష కణంలో కేంద్రకం, అదేవిధంగా జంతు కణంలో కూడా కేంద్రకం ఉంటుంది. వృక్ష కణంలో కేంద్రకము, జంతు కణంలో కేంద్రకం ఉంటుంది. నెక్స్ట్ మరి ఇక్కడ కేంద్రకాన్ని ఆవరించి వృక్ష కణాల్లో జంతు కణాల్లో రెండిట్లో కేంద్రకాన్ని ఆవరించిన నిర్మాణం కనబడుతుంది. దీన్ని కేంద్రకాన్ని కేంద్రకాన్ని ఆవరించి ఉన్న దీనిని వీటిని అంతర్జీవ ద్రవ్యజాలం, అంతర్జీవ అంతర్జీవ ద్రవ్యజాలం అని పిలుస్తారు. ఇది వృక్ష కణాల్లో ఉంటుంది, జంతు కణాల్లో ఉంటుంది. వృక్ష కణాలు జంతు కణాల్లో మనం కొన్ని కామన్గా ఉండే చూస్తున్నాం. వీటిలో ఈ వృక్ష కణంలో ఇక్కడ ఇవి ఇవి గాల్జీ సంక్లిష్టాలు, గాల్జీ సంక్లిష్టాలు, గాల్జీ సంక్లిష్టాలు ఉన్నాయి. అలానే దీనిలో మైటోకాండ్రియా, దీనిలో మైటోకాండ్రియా ఉంటుంది. అయితే ఇంకా రిక్తిక, రిక్తిక. ఇక డిఫరెంటేషన్ చూద్దాం. జంతువుల్లో లేకుండా వృక్షాల్లో అదనంగా ఉండే చూస్తే వీటిలో ప్లాస్టిల్లు ఉంటాయి. మొక్కల్లో మాత్రమే ప్లాస్టిల్లు ఉంటాయి. మొక్కల్లో మాత్రమే అదనంగా కణకవచం ఉంటుంది, కణకవచం ఉంటుంది. కణత్వచాన్ని ఆవరించి మొక్కల్లో అదనంగా కణకవచం ఉంటుంది. దీనిలో ప్లాస్టిల్లే కాకుండా దీనిలో అదనంగా ఇంకా కణకవచం ఉంటుంది. అయితే ఇక్కడేమో జంతు కణాల్లోనేమో రిక్తిక చిన్నదిగా ఉంటుంది, వృక్ష కణాల్లో రిక్తిక పెద్దగా ఉంటుంది. అంటే కొన్ని అదనంగా జంతు కణాల్లో కంటే వృక్ష కణాల్లో అదనంగా ఉంటాయి. అయితే ఇటువంటి వృక్ష కణాలు జంతు కణాలు సంబంధించి వీటిలో ఏ అంశాలు ఉంటాయో చూద్దాం. అంశాలు కణం. ఈ కణాల్లో మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే కణాల్లో కణకవచము, సెల్ వాల్, కణత్వచం, కణత్వచం, కణద్రవ్యము లేదా సైటోప్లాజం. దీంట్లో అనేక కణాంగాలు ఉంటాయి. కణద్రవ్యంలో లేదా సైటోప్లాజంలో అనేక కణాంగాలు ఉంటాయి. కణద్రవ్యం లేదా సైటోప్లాజంలో ఉండే అనేక కణాంగాలు. కణద్రవ్యం లేదా సైటోప్లాజంలో ఉండే అనేక కణాంగాలు చూసినట్లయితే కేంద్రకము, ఇది ఒక కణాంగం. కేంద్రకం అనేది కణాంగం. అంతర్జీవ ద్రవ్యజాలము, ఇది ఒక కణాంగం, అంతర్జీవ ద్రవ్యజాలం. మరియు దీనిలో రైబోజోములు ఉంటాయి. రైబోజోములు అది కూడా కణాంగం. రైబోజోములు అనే కణాంగాలు.
లైసోజోములు అనేవి కణాంగాలు, లైసోజోములని కణాంగాలు. గాల్జీ సంక్లిష్టాలు, గాల్జీ సంక్లిష్టాలు అనేవి కణాంగాలు. మరియు మైటోకాండ్రియా, మైటోకాండ్రియాలు అనేవి కణాంగాలు, మైటోకాండ్రియా లాంటి కణాంగాలు. రిక్తిక అనేది కణాంగం. ఇంకా ప్లాస్టిళ్ళు, ప్లాస్టిళ్ళు అనేవి కణాంగాలు. అంటే ఇవన్నీ కణం లోపల. ఫర్ ఎగ్జాంపుల్ ఇది కణం అనుకున్నట్లయితే కణం మీద కణత్వచం ఉంటుంది, కణత్వచం. ఒకవేళ అదే వృక్ష కణం అనుకోండి, దాని మీద అదనంగా కణకవచం ఉంటుంది, కణకవచం. వృక్ష కణం అయితే కణకవచం. ఏ కణంలో అయినా కామన్గా కణద్రవ్యం ఉంటుంది, కణద్రవ్యం, కణద్రవ్యం. ఇక వీటిలో కణాంగాలు ఉంటాయి. అంటే కేంద్రకము, దాని చుట్టి అంతర్జీవ ద్రవ్యజాలం, తర్వాత వాటిపైన రైబోజోములు మరియు గాల్జి సంక్లిష్టాలు, లైసోజోములు, ప్లాస్టిళ్ళు, మైటోకాండ్రియాలు మరియు రిక్తికలు, ఇవన్నీ ఇవన్నీ కూడా కణం లోపల ఉండే కణాంగాలు. ఓకే.